హాయ్ అండి, welcome to my channel UMG Telugu YouTube channel. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి చిన్న చేపలండి. చిన్న చేపలు చింతాకు పొడి ఇగురు కూర ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేసేయండి. దానికి కావాల్సిన పదార్థాలు: చేపలు ఫస్ట్ నీట్గా శుభ్రంగా తోముకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. అందులో చింతాకు పొడి దాన్ని సరిపడినంత తీసుకోవాలి. తర్వాత పసుపు, సరిపడినంత పసుపు వేసుకోవాలి. తర్వాత సరిపడినంత కారం వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు కూరకు సరిపడినంత వేసుకోవాలి. ఉప్పు. తర్వాత టమోటాలు, ఎర్రగడ్డలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి తిరగమాతకి. తర్వాత కొంచెం చింతపండు తీసుకున్నాం కదండి, ఆ చింతపండు పిసికి రసము తీసుకోవాలి. కొంచెం చిక్కంగా పోసుకోవాలి, ఎక్కువ పులుసుకు పెట్టినట్టు ఎక్కువ పులుసు పోసుకోకూడదు. ఆ చిన్న చేపలు మునిగేటట్టుగా కొంచెం తీసుకోవాలి చింతపండు పులుసు. ఆల్రెడీ చింతాకు పుల్లంగా ఉంటుంది, చింతపండు కొంచెం తీసుకుంటే సరిపోతుంది. అంతేనండి. కూర కలుపు చేసి పక్కన పెట్టేసుకొని ఇంకా తిరగమాత పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, టమోటాలు, ఎర్రగడ్డలు ఇవన్నీ తిరగమాత పెట్టుకోవాలి. బాగా వాడేదాకా ఉంచాలి. ఎర్రగడ్డ బాగా దోరగా వేగిపోయిన తర్వాత మనం కలుపు చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ కూర అందులో పోసుకోవాలి. తర్వాత చిన్న మంట పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ కానీ ఉడకనిచ్చామంటే సరిపోతుంది, కూర రెడీ అయిపోతుంది. ఇంతేనండి. చాలా అంటే చాలా ఈజీ అండ్ సింపుల్ చిన్న చేపలు చింతాకు పొడి ఇగురు కూర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ఈ కూరని ఎవరన్నా చేసుంటే నాకు కామెంట్ పెట్టండి. మీకు నచ్చుతుందనే ఈ వీడియో చేస్తున్నాను. మీకు నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంతేనండి. చాలా అంటే చాలా సింపుల్, చాలా టేస్టీ. ఇంతేనండి. ఫైనల్గా కూర రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you for watching.